అనేక మందికి ఒక భావన ఉంది, బాబు ఇది ఇరవై ఒకటో శతాబ్దం, కాలం చాలా వేగంగా పోతున్నది, కాబట్టి ఇప్పుడు మనం ఆ ధర్మానికి అంత విలువ ఇవ్వాల్సిన పని లేదు అని. కానీ ధర్మానికి కాలదోషం లేదు సుమా. ఇంకా ఎన్ని శతాబ్దాలు గడిచినా ధర్మం ధర్మమే, అది ఎన్నటికీ అధర్మం కాదు. అధర్మం అధర్మమే, అది ఎన్నటికీ ధర్మం కాదు. కాబట్టి ధర్మానికి కాలదోషం పట్టింది అని ఎవరు అనుకోకూడదు సుమా, దానికి ఎన్నటికీ కాలదోషం లేదు. ఇంకా ఎన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు గడిచినా సత్యవదనం అనేది ధర్మం అవుతుంది కానీ అసత్యవదనం అనేది ఎన్నటికీ ధర్మం కాదు. అహింస అనేది ధర్మం అవుతుంది కానీ హింస అనేది ఎన్నటికీ ధర్మం కాదు. కాబట్టి మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాము. కాబట్టి ఇప్పుడు మనం కాస్త ధర్మాధర్మముల స్వరూపాలు మార్చుకోవాలని ఎవ్వడూ అనుకోవడానికి వీల్లేదు. ఎన్ని శతాబ్దాలు గడిచినా ధర్మాధర్మముల యొక్క స్వరూపముడు ఎన్నటికీ మారదు. ఈ సిద్ధాంతాన్ని మనం సరిగ్గా తెలుసుకోవాలి. దీన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టుకోవాలి. కాబట్టి నేను చెప్పుకొచ్చింది ఏమిటంటే, ధార్మికుడు అనేవాడు తన జీవితంలో కొన్ని సూత్రాల్ని పెట్టుకోవాలనేటప్పుడు మొట్టమొదటిదిగా ఎవ్వడికి అపకారం చెయ్యకూడదు అనేది మొదటిదైతే, రెండోది సత్యం చెప్పాలి అనేది రెండవది, మూడోది ఇంకొకటి యొక్క సొత్తుకు ఆశపడకూడదు. మనం అన్యాయంగా ఇంకోటి సొత్తు అపహరించాలని బహుమంది చూస్తుంటారు, తప్పు. అన్యాయంగా ఇంకోటి సొత్తును మనం అపహరించడానికి ప్రయత్నం చేయకూడదు. కేవలం ఒక చిన్న పెన్సిల్ అయినా సరే ఇది నాది కాదు అన్నప్పుడు దాని మీద నా దృష్టి పోకూడదు. ఒక చిన్న పెన్సిల్ అయినా చాలు, అది నాది కాదు అన్నప్పుడు దాని మీద నా దృష్టి ఎందుకు పోవాలి? ఇది మనకు కావాలి. ఇంకొకటి యొక్క సొత్తును అన్యాయంగా ఎవడైతే అపహరించ చూస్తాడో వాడు అధార్మికుడు, వాడు జీవితంలో అధర్మం చేసిన వాడవుతాడు. న్యాయంగా మనకు ఏమి దొరుకుతుందో అది మనది. శాస్త్రం చెప్పింది న్యాయోపార్జిత విత్తేన కర్తవ్యం హ్యాత్మరక్షణం అని. న్యాయ మార్గంలో సంపాదించండి, ఎవడు కాదని లేదు. మీరు మీకు మీకు వచ్చినటువంటి ఉద్యోగాన్ని ప్రామాణికంగా చెయ్యండి. దానికి మీకు ఏమి సర్కారు అథవా మీ యజమాని జీతం ఇస్తాడో దాన్ని పుచ్చుకోండి, మీ యొక్క కుటుంబాన్ని పోషించండి. కానీ అన్యాయ మార్గంలో ఎందుకు వెళ్తారు? అన్యాయ మార్గంలో సంపాదించాలని ఎందుకు ప్రయత్నిస్తారు? ఆ అన్యాయ మార్గంలో సంపాదించింది మళ్ళీ అన్యాయంగానే పోతుంది. అన్యాయేనార్జితం విత్తం అన్యాయేన వినశ్యతి. అన్యాయ మార్గంలో సంపా ఓ నేను చాలా సంపాదించాను అనుకుంటారే కానీ ఆకస్మికంగా ఏదో ఆపద వచ్చి మీరు అన్యాయంగా సంపాదించింది అంతా దాంట్లో పోతుంది. కాబట్టి ఆ అన్యాయంగా సంపాదించను వద్దు, అన్యాయంగా అది పోను వద్దు, న్యాయ మార్గంలో ఉందా.